ఇలా
ఆ. అంటే ఇప్పుడు చాలా మంది అమ్మాయిదే తప్పు అనేసి అంటున్నారు. సో ఒక ఒక అబ్బాయి నీ దగ్గరికి రావాలంటే నువ్వు ఎంత చనువు ఇస్తే కానీ మీ దగ్గరికి వస్తాడు, అది ఇది అనేసి అంటున్నారు. సో ఎవరి సైడ్ కరెక్ట్ అంటు ఆ, అనుకోవచ్చు?
అంటే అమ్మాయిలని కాదు అబ్బాయి అని కాదు, స్థలం ఇస్తే వచ్చిర్రంటే అది కూడా కరెక్టే కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు కూడా అర్థం చేసుకోండి. ఇప్పుడు స్థలం ఇస్తేనే వచ్చింది, ఇది ఆయన మాట్లాడుకుంటుంటేనే బయటకు వచ్చినావు.
ఉమ్, ఉమ్,
లేకపోతే ఆయన ఫోన్ చేసిన ప్రతి దానికి ఆన్సర్ ఇచ్చినా నువ్వు బయటకు వస్తావా? రావు కదా, రావు కదా.
ఉమ్,
అదే నీకు ముందు ఉండాలిగా, ఆడపిల్ల తెలివి.
ఉమ్,
ఇప్పుడు ఆడపిల్లగాళ్ళు కూడా కొద్దిగా తెలివితోటి ఉంటేనే కదా.
ఉమ్,
మరి ఇప్పుడు ఆయన మంచోడని చెప్తాలే, రెండు చేతులు కొడితేనే సప్పట్లు అవుతాయి.
ఉమ్.
మరి ఈయనది తప్పే, ఆమెది తప్పే.
మరి ఒక బాధ్యత గల పదవిలో ఉండి, ఒక ఎమ్మెల్యే హోదాలో ఉండి ఇలాగా ప్రవర్తించడము, ఇలాగా వీడియో కాల్స్ లో ఇలా మరీ ఇంత బహిరంగంగా ఆ, మాట్లాడడం అంత అవసరం అంటారా మరి ఆయనకి?
అవసరం కాదు. ఒక పదవిలో అది పవన్ కళ్యాణ్ పార్టీలో వండుకుంటా చేస్తే వాడికి అసలు వాడికి పద్ధతే కాదు.
ఉమ్,
ఎమ్మటే పవన్ కళ్యాణ్ దీన్ని స్పందించి వాడిని ఎమ్మటే సస్పెండ్ చేయాలి, లేకపోతే పిలిచి కూర్చోబెట్టి మాట్లాడాలి.
ఉమ్, ఉమ్,
అది కాకుండా సస్పెండ్ చేసేయాలి. అసలు అంటే చీడపురుగులు ఉంచకూడదు కదా.
ఉమ్. మరి ఇవన్నీ జనసేనలోనే ఎందుకు జరుగుతున్నాయి అనే క్వశ్చన్ మార్క్ అయితే జరుగుతుంది. అంటే గతంలో చూసుకుంటే ఇప్పుడు ఒక ఆవిడ తీసుకెళ్లి ఎమ్మెల్యే ఉండి ఆ, తమిళనాడు ఒక అబ్బాయిని చంపేశారు. ఆ ఆ ఇష్యూ ఒకటి, అక్రమ సంబంధం అది ఇది అని చాలా అది చాలా ఇష్యూ అయింది. ఆ మధ్యలో జానీ మాస్టర్ ఇష్యూ ఒకటి. ఏ అన్ని అంటే జనసేన సంబంధించిన వాళ్ళదే ఎందుకు బయటపడుతున్నాయి, మిగతా వాళ్ళు ఎందుకు చేయట్లేరు అంటారా? వాళ్ళు బి చేస్తున్నారు కావచ్చు, మరి ఎందుకు బయటపడట్లేవు అవి?
ఇప్పుడు బయట పడకుంటే ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఎవరు తప్పు చేసినా ఆయన తప్పే అంటాడు, ఇంటోళ్ళు తప్పు చేసినా తప్పే అంటాడు, వాళ్ళ పార్టీలో తప్పు చేసినా ఆయన తప్పే అంటాడు.
ఉమ్,
ఆయన చెవు దాకా పోవాలి కదా, ఆయన దాకా పోవాలి కదా, ఏదైనా ఆయన దాకా పోకుండా ఉంచుతుండ్రేమో, అంతే కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు ఎమ్మెల్యేలు తప్పు చేస్తే ఇప్పుడు ఈ న్యూస్ పవన్ కళ్యాణ్ గారు చూడకుండా వినకుండా ఉండే ఉంటారు అనుకోవచ్చా?
ఇప్పుడు ఇంతమంది స్పందించుతారు, అందరు మాట్లాడుతున్నారు, చూసి వాళ్ళని మందలు ఇవ్వచ్చు, సస్పెండ్ చేయొచ్చు.
ఉమ్,
చేయడాన్ని మనం ఎందుకు అనుకోవాలి, అడగడాన్ని ఎందుకు అనుకోవాలి ఆయన?
ఉమ్,
ఇప్పుడు దేశం అంతా ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఆయన ఎందుకు నిలబెట్టిండు చెప్పు.
ఉమ్. అంటే గతంలో ఏ చిన్న ఇష్యూ అయినా ఆ, ఏ ఏ చిన్న ఇష్యూ అయినా పవన్ కళ్యాణ్ చాలా గట్టిగా మాట్లాడేటోళ్ళు, కానీ ఈ విషయంలో ఎందుకు మాట్లాడలేరు అనుకోవచ్చు?
మాట్లాడతాడు, మాట్లాడని అనుకోకుండ్రి.
ఉమ్,
ఆయన చెవు దాకా పోతే ఏదైనా ఆ ఇంటి వాళ్ళైనా బయట వాళ్ళైనా పార్టీ వాళ్ళైనా ఎవరినైనా ఆయన కంపల్సరీ వాళ్ళని పిలిచి వార్నింగ్ ఇస్తాడో లేకపోతే సస్పెండ్ కూడా చేయొచ్చు.
ఉమ్, ఉమ్,
జానీ మాస్టర్ మాత్రం ఆయన మాత్రం సంకకెచ్చకుండా ఎవరైనా ఒకటే ఆయనకు.
ఉమ్. ఓకే. సో గతంలో మనం చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మాట్లాడిన విధానాలు చూస్తే ఆవేశపూరితమైన మాటలు ఇప్పుడు లేవు అని ప్రజలు చూస్తున్నారు. అంటే ఇప్పుడు చాలా మంది అదే కామెంట్స్ చేస్తున్నారు కింద ఎక్కడైనా చూసినా, పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడలేదు, తన పార్టీలో ఇలాంటి ఇష్యూస్ జరుగుతున్నా పవన్ కళ్యాణ్ ఎందుకు స్పందించట్లేదు అని చెప్పేసి అంటున్నారు. సో దాన్ని మీరు ఎలా చూస్తారమ్మా?
ఇగో ఏదేదో నలుగురు నాలుగు రకాలు అంటారు, నిజాలైతే ఎవరికి తెలియదు కదా.
ఆ.
నిజాలనే బయటపడకుంటుంటుందా? ఎన్ని రోజులు దాచిపెట్టి ఉంటారు?
ఉమ్.
పవన్ కళ్యాణ్ కంపల్సరీ ఆయన దాకా పోతే మాత్రం ఇది వాళ్ళని మందలిస్తాడు, ఒకటి సస్పెండ్ చేయొచ్చు, వాళ్ళకి ఏం శిక్ష చేసినా వేస్తాడు. వేయడని మనం అనుకోవద్దు.
ఉమ్.
ఎవరి మాటలు ఎవరో నాలుకలేని మా ఎంత మాటలు అంటారు, అవన్నీ పట్టించుకుంటారా చెప్పు?
ఉమ్.
ఆయన పట్టించుకోవట్లేదని మనం ఎందుకు అనుకోవాలా?
ఉమ్.
ఆయనకు ఆయనకు ఉండేది ఆయనకుంటేనే ఉంటుంది. ఆయన పార్టీకి బ్యాడ్ నేమ్ అయితే ఆయనకు మంచిదా?
ఉమ్.
కాదు కదా.
ఉమ్.
మరి ఎందుకు అనుకుంటారు అట్లా?
అంటే ఇప్పుడు జన జనసేన తరపు నుంచి ఒక ప్రెస్ నోట్ అనేది రిలీజ్ అయింది, ఒక నోట్ అనేది రిలీజ్ చేశారు. సో అందులో ఏముందంటే ఆ, మీ వ్యక్తిగత విషయాలు అవన్నీ మీరు మీరు మీరే చూసుకోండి, ఇంకొకటి బయటికి రాకుండా చూసుకోవాలని చెప్పేసి జనసేన నుంచి ఒక లెటర్ అనేది రిలీజ్ అయింది. సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు.
ఉమ్.
ఇది పవన్ కళ్యాణ్ చెవు దాకా పోతే, ఆయన దాకా పోతే అది ఏదో ఒకటి వాళ్ళు తప్పు చేసిన వాళ్ళని ఆ పార్టీలో లేకుండా చేయాల.
ఉమ్.
ఆయన ఆయనకి ఇలా ఉంటే చెడ్డ పేరు, పార్టీకి దెబ్బ.
ఉమ్. ఉమ్.
ఆయన అలా చేస్తే ఆయనకే మంచి పేరు కదా.
ఉమ్.
ఎవరు తప్పు చేసినా ఆయన బయటికి వాళ్ళ పార్టీ నుంచి ఎల్లగొట్టిరు అనుకుంటారు కదా. మరి చేస్తాడు,
ఉమ్. మరి అన్ని ఇష్యూస్ జనసేన నుంచే బయటకు వస్తున్నాయి. మరి కావాలని పవన్ కళ్యాణ్ ని కానీ జనసేనని కానీ టార్గెట్ చేస్తున్నారు అనుకోవచ్చు ఎవరైనా?
చేయొచ్చు అనుకోవచ్చు కదా.
ఉమ్.
టార్గెట్ ఆయన మంచి పనులు చేస్తాడు. ఇప్పుడు ఎంతో మందికి ఆయన మంచిగా చేస్తాడు, చెడు అయితే చేయటం లేదు, మంచి చేస్తాడు.
ఉమ్.
ఈయన నుంచి చేయాలని ఉండొచ్చు, అవి కూడా ఉండొచ్చు, కుట్రాలతో కూడా జరగచ్చు. ఇవి కుట్రాలతో జరిగిన ఏది కానీ కేసులు పెట్టినా ఏది పెట్టినా నిజాలు నిదానంగా బయటకు వస్తాయి, అవి కంపల్సరీ.
ఉమ్.
ఆయన ఏం ఆయన ఏం పట్టించుకోకుండా ఉండరని మీరందరు కానీ ప్రతి ఒక్కళ్ళు అనుకోవద్దు అది.
ఉమ్. మరి ఎవరు చేస్తున్నారు అనేది ఏమైనా అనుకోవచ్చా మరి?
అనుకోవాలి కదా.
ఉమ్, మరి ఆ, ఎవరు అనుకుంటున్నారు మీరు?
పార్టీ అంటే కొంతమంది ఎవరు అనుకుంటారంటే వా కాంగ్రెస్ వాళ్ళకు పడ పడనోళ్ళు ఉంటారు కదా, వేరే పక్క పార్టీలు ఉంటాయి కదా, మరి వాళ్ళు చేయొచ్చు కదా.
ఆ, ఆ, ఓకే. సో ఓవరాల్ గా ఒక మాటలో పవన్ కళ్యాణ్ గారు గురించి మీరు ఏం చెప్తారు?
ఇది నీ చెవు దాకొస్తే పవన్ కళ్యాణ్ గారు ఉన్న మంచి పేరు నీకున్నది.
ఉమ్.
ఇప్పుడు ఆయన సొంతంగా చేసినవి కూడా ఎంతో మందికి నువ్వు సేవకు పెడుతున్నావు.
ఉమ్.
ఇలాంటి వాళ్ళని చీడ పురుగుల్ని నీ పార్టీలో ఉంచుకోవద్దు, తొలగించాలి, అర్జెంటుగా తీసేసుకో.
తుడిపేయాలంటారా? ఉమ్.
ఎందుకంటే నువ్వు ఎదుగుతున్నావు, ఆ ఎదుగుదలను అలానే ఉంచు. మళ్ళా ఈ చీడ పురుగుల్ని ఉంచుకుంటే నీకు పే నీ పార్టీకి చెడ్డ పేరు వస్తుంది.
ఓకే అమ్మా, thanks.